రెండు ఒక అబ్బాయి ఆ అబ్బాయితో యాక్చువల్గా అబ్బాయికి అతను ఫోన్ చేస్తే ఆ స్పాట్కు పలాన్ దగ్గర నేను ఉన్నానని ఎవరైతే చనిపోయారో అబ్బాయి చెప్పడం ఆ శ్రీకాంత్ అనే అబ్బాయి రావడం అక్కడికి తర్వాత వీళ్ళిద్దరు కలిసి రవి అని ఒక వ్యక్తి అక్కడ కూర్చుని అతనికి ఏదో జాబ్ వచ్చిందని ఏదో పార్టీ చేసుకుంటున్నాడు అనే ఆ క్రమంలో మళ్ళా కూడా తర్వాత ఆల్రెడీ అతను మందులాగి ఉన్నాడు అతనికి రవి అని అతను తర్వాత ఇతను మనం తీసుకొచ్చి మూ రెండు బాటిల్స్ తీసుకొచ్చి ఈ ఈరోజు శ్రీకాంత్ ఆ ప్రాంతాల్లో వాడి నుంచి ఫోన్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందని విచారించాము అది కూడా కరెక్టే తర్వాత రవిను ఈ చనిపోయిన అబ్బాయి ఇద్దరు కూడా తాగారు కానీ రవి ఇంటికి వెళ్ళాడు కానీ ఈ బ్రహ్మయ్య అనే వ్యక్తి ఇంటికి వెళ్ళలేదు ఇంటి వాక పోయాడు అనేది ఇంతవరకునే సమాచారం దీంట్లో ఇవన్నీ కూడా పూలంకషంగా డాగ్ స్క్వాడ్ను పిలిపించాము ఎఫ్ఎస్ఎల్ టీమ్ని పిలిపించాము అలాగే ఇన్వెస్టిగేషన్లు ఎన్ని కోణాలు అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నాం దీంట్లో పొలిటికల్ యాంగిల్ అయితే లేదు మీరు దయచేసి దీంట్లో కొంత గ్రూపులు కూడా ఇది పొలిటికల్ యాంగిల్ ఏది కూడా మనిషి పొలిటికల్గా ఏదో ఒక అప్రియన్లో ఉంటాడు కానీ ప్రతి దాన్ని కూడా పొలిటికల్ అనేది నేరాలు నీ ప్రోత్సహిస్తుంది అనేది నేను నేను ఆ కానీ డిలీవ్ దీంట్లో ఏదో ఒక మిచ్చువర్స్ ఇది ఉంది ఆ కోణాన్ని మనం పరిశీలించేదాకా ఈ కేసుని కొన్ని వాట్సాప్ గ్రూపులు వాటిల్లో కూడా ఇది పొలిటికల్ పొలిటికల్ అనేది అది దానివల్ల ఏముందంటే పోలీస్కి ఇన్వెస్టిగేషన్కి ఇండరెన్స్ ముందే కా అడ్డుకోవచ్చినటువంటిది దర్యాప్తు ఏ వైపు పోతే ఆ వైపు పోతుంది తప్పితే ఇతర పెద్ద పొలిటికల్ నాయకులు కాదు ఏదో పార్టీని లీడ్ చేసేది ఏదో కార్యకర్తలు మేబీ దీన్ని ఎందుకంటే ఆ కోణానికి చేయొద్దు అని చెప్పేసి అందరికీ చెప్తున్నాను అట్లాగే ఇన్వెస్టిగేషన్కి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషను కరెక్ట్గా జరుగుతుంది ఎవడైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడో ఖచ్చితంగా మేము పట్టుకొని తీరుతాము పట్టుకొని తీరుతాము అప్పటి వరకు కూడా ఈ ఈ రివంటర్ వాటిని ఈ రూమర్స్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా క్రియేట్ చేసి పోలీస్ దర్యాప్తుకి మీరు ముందే మోహాలు లేకపోతే హిండరెన్స్ చేయొద్దని ఈ దర్యాప్తు పోతే ముద్ద దొరికేదాకా కూడా కొంచెం పోలీసుకి స్వేచ్ఛను ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తున్నాను ఖచ్చితంగా ఈ కేసులో పట్టుకుందాం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక రాత్రి జరిగిన సంఘటన పదకొండు రెండు గంటల మధ్య ఏం జరిగిందనే దాని మీద కంప్లీట్గా ఇన్వెస్టిగేట్ చేస్తాం ఆల్రెడీ డాక్ స్క్వాడ్ వచ్చింది ప్రతిదీ సీనా మొబైల్స్లో ప్రతిదీ కూడా మేము చాలా క్షుణ్ణంగా తీసుకుంటాం మీరు కూడా అర్థమవుతుంది దర్యాప్తులో మేము అంత పర్ఫెక్ట్గా పోతున్నాం సో ఖచ్చితంగా దీన్ని పట్టుకొని తీరుతాం థ్యాంక్ యూ